హలో ఆల్, ఇక్కడ మాకు మొన్నటి చికెన్ కొంచెం ఉంటే ఉంచేసాను అనమాట. అదేమి ఇప్పుడు వండుతున్నాను. సో నా మాకు ఇది కొంచెం చికెన్ సరిపోదని చెప్పేసి నేను ఇంకా ఇందులోనే ఎగ్స్ వేసి వండుకుంటాను అనమాట. ఇవి నేను ముందు ఎగ్స్ బాయిల్ చేసి ఇలాగ ఆయిల్లో వేపుకుంటాను. వేపుకుని పక్కన పెట్టుకొని కుక్కర్లో ఒక రెండు విజిల్ మూడు విజిల్లు వచ్చాక ఈ ఆ ఆవిరిలో ఈ ఎగ్స్ వేసేస్తాను అనమాట. ఎగ్స్ వేసేసి కాసేపు మూత పెట్టేస్తాను, అంతే. ఇంకా ఇలాగా ఇవి నైట్కైనా ఉంటాయి, లేదంటే మధ్యాహ్నంకైనా అయిపోతాయి అనమాట ఎగ్స్. అలాగా ఏదో ఒక టైంలో అలా చేసుకుంటాను అనమాట. ఇంకా వేరే కర్రీ అంటూ మరి ఇంకా అలా చేయకుండా ఇంకా అలా చేసుకుంటాను. ఇలా మీరు ఎప్పుడైనా చేసారా? చేసుకోండి, చేయి చేయని వాళ్ళైతే చేసుకోండి, చాలా బాగుంటుంది. అలాగే మీరు ఎప్పుడు ఇలాంటి అన్నం తిన్నారా లేదా కామెంట్ చేయండి. మేము ఎప్పుడైనా సరే ఇలా చికెన్ ఉన్నప్పుడు ఇలాగ చా అన్నంలో చారు కానీ లేదంటే ప్లెయిన్ నీళ్ళు అన్నం కానీ ఇలాగా అన్నం మీద ఇలాగా చికెన్ గ్రేవీ వేసుకొని తింటామన్నమాట. చాలా బాగుంది. ఇలా ఎప్పుడైనా తిన్న వాళ్ళు ఉంటే ట్రై చేయండి, తినే వాళ్ళైతే కామెంట్.